రాష్ట్రంలో గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరుకొని జలసిరిని సంతరించుకున్నాయి. జోరు వానలతో కొమరం భీం జిల్లాలోని ఆడగ్రామం వద్ద ఉన్న కొమరం భీం ప్రాజెక్టు ఆనకట్ట ముంపుకు గురై కుంగిపోవడంతో పరివాహక ప్రాంతాల ప్రజలు ఆందోళన పడుతున్న పరిస్థితులు దాపురించాయి. ఆనకట్ట కుంగుతున్న ప్రాజెక్టు పరిస్థితులు జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే స్వయంగా సందర్శించి అధికారులకు తగు సూచనలు ఇచ్చారు. ప్రాజెక్టు ప్రస్తుత ముంపు పరిస్థితులపై జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రేతో ఆదిలాబాద్ ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
కొమరంభీం జిల్లాలో ఉన్న మరి ఏదైతే అడా ప్రాజెక్టు వద్ద జిల్లా కలెక్టర్ స్వయంగా పరిశీలించడానికి వచ్చారు. ఏదైతే ఈ ఆనకట్టుకు సంబంధించి మరి ప్రమాదం పొంచి ఉన్నదన్న వార్తలు అయితే మనం విన్నాము. మరి దీనికి సంబంధించి ప్రజలు ఎలాంటి అలర్ట్లో ఉండాలి, ఆనకట్టుకు ఎలాంటి ముప్పు పొంచి ఉందో కలెక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. చెప్పండి సార్, ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితులు ఏంటి?
సో ఇప్పుడు చూస్తున్నారు, మనం ఇరిగేషన్ ఆఫీసర్స్తో పాటు వచ్చాము. So irrigation officers already committee అన్ని సాయిల్ టెస్టింగ్ అన్నీ అయిపోయింది అంటున్నారు. సో నేను ఆల్రెడీ రిపోర్ట్స్ కూడా పంపడం జరిగింది. సో ప్రొఫెసర్స్ కూడా చాలామంది వచ్చి చెక్ చేసి, ఎన్డిఎస్సి కూడా, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా వచ్చి చెక్ చేసి వెళ్ళారు. సో ఇప్పుడు రైట్ now present మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడే దాంట్లో టార్పాలిన్స్ అన్ని పెట్టి దానికి క్లోజ్ చేశారు. అండ్ వాళ్ళు ఎలా నెక్స్ట్ స్టెప్స్ చెప్తారు, ఎందుకంటే టెక్నికల్ ఇష్యూ. సో వాళ్ళు ఎలా చెప్తారో ఆ రకంగా ఇరిగేషన్ ఆఫీసర్స్ దాని మీద ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నారు. అండ్ ఆల్రెడీ ఈసారి అక్టోబర్ వరకు, నవంబర్ వరకు ఏమేమి చేయాలి అన్ని చర్యలు తీసుకున్నారు.
సో రైతాంగానికి మరి ఈ ప్రాజెక్టు వల్ల ఏదైతే సాగునీరు అందించాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా సాగునీరు అయితే అందించని పరిస్థితి ఉంది, ఎందుకు నెలకొని ఉందని భావించవచ్చు?
అంటే ఆల్రెడీ ఎంత కెనాల్స్ కంప్లీట్ అయింది అంతవరకు ఆల్రెడీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. Because TMC పరంగా చూస్తే we have enough water. And వాళ్ళు ఎలా ప్రికాషన్స్ చెప్పారు, ఎంత మీటర్ వరకు మనం పెట్టుకోవాలి, ఆ రకంగా వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. All precautions have been taken. And ఆ సీజన్కి ఎప్పుడు వస్తుంది, ఆ సీజన్కి వాళ్ళకి ఎంత కావాలి, వాళ్ళు ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారు ఇవ్వడానికి.
సో కలెక్టరేట్లో ప్రజల సౌకర్యార్థం ఏదైతే కాల్ సెంటర్ కూడా పెట్టారు, దానికి సంబంధించి మరి ఎలాంటి సహాయ సహకారాలు అందున్నాయి? లోతట్టు ప్రాంతాల్లో ఉన్న మరి ఏదైతే ముంపు గ్రామాలను ఏ విధంగా గైడ్లైన్ చేస్తున్నారు?
సో అన్ని ప్రజలకి, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ప్రజలకి సో కంట్రోల్ రూమ్ కూడా పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఎక్కడెక్కడ సడన్గా అంటే 15 సెంటీమీటర్ కన్నా ఎక్కువ రెయిన్స్ ఒక్కొక్క మండలాల్లో అవుతున్నాయి. సో దానికి మనము ప్రత్యేకంగా అక్కడ MPDO, MRO, SI, CI, SP గారు కూడా అందరికీ పోలీస్ వాళ్ళు కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ రకంగా మనం వల్నరబుల్ బ్రిడ్జెస్ ఉండొచ్చు, కల్వర్ట్స్ ఉండొచ్చు, రోడ్స్ ఉండొచ్చు, వేరే ఓవర్ఫ్లోయింగ్ అవుతుంది. దానికి మనము ప్రత్యేకంగా వాళ్ళకి ఆపి అది తగ్గే వరకు మనం ఎవ్వరు కూడా అలౌ చేయకూడదు అని చెప్పడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఎక్కడెక్కడ ఈ రకంగా ఇన్సిడెంట్స్ అయినాయి, దానికి ప్రత్యేకంగా దృష్టిలో పెట్టి ఫోకస్ చేస్తున్నాము. సో డెఫినెట్లీ ఈసారి అన్ని ఈడీడీ మహిళలు, అంటే ఎవరితో డెలివరీ దగ్గర ఉంది వాళ్ళు కూడా వాళ్ళ చుట్టాల దగ్గర, లేకపోతే మన దగ్గర బర్త్ వెయిటింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే 15 డేస్, 20 డేస్ ఎవరు వాళ్ళకి మోటివేట్ చేసి, అంటే కట్ ఆఫ్ విలేజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి వాళ్ళు కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈ రకంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎక్కడెక్కడ ఫీవర్, ఇప్పుడు ఈ సీజన్లో మలేరియా, డెంగ్యూ కూడా ఎక్కువ అయిపోతుంది. సో దానికి ఓన్లీ మెడిసిన్స్, ఆల్ మెడిసిన్స్, తర్వాత టెస్టింగ్, ఒక కేసు కూడా దొరికితే ఇమీడియట్లీ అక్కడ 50 హౌసెస్కి సర్వే చేయడం అండ్ వాళ్ళందరికీ ఫీవర్ సర్వే చేయడం, ఇదన్నీ చర్యలు తీసుకుంటున్నాము. సో సీజన్ వరగా అందరికీ కొంచెం జాగ్రత్తలు ఉండాలి. సో మీ దగ్గర ఎక్కడెక్కడ స్టాగ్నేషన్ వాటర్ ఉండకూడదు. మీ ఇంట్లో కూడా పాత ఫర్నిచర్ కానీ పాత టైర్లు ఏమైనా ఉన్నాయంటే కూడా దాంట్లోనే అక్కడ దోమలు తయారవుతుంది. అందుకనే మీరు అందరూ జాగ్రత్తలో ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you.